Friends, welcome to my channel Santosh veg food. ఈరోజు నేను ఎప్పటికప్పుడు మనం పులిహార చేసుకునే విధంగా కొంచెం రైస్ మిగిలినా కానీ రెడీమేడ్గా మనం చింతపండు పులుసు ఉంచుకుంటే ఫ్రిడ్జ్లో ఎప్పటికప్పుడు కలుపుకోవచ్చు అండి. అన్నం కూడా వేస్ట్ అవ్వదు, పుల్ల పుల్లగా తినచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు: చింతపండు నానబెట్టుకోండి, శనక్కాయ పప్పులు, ఎండుమిర్చి, తాలింపు గింజలు, పసుపు, ఇంగువ, పచ్చిమిరపకాయలు. చింతపండు నానబెట్టి ఉంచుకోండి ముందే. కరివేపాకు. ముందుగా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ వేయించుకొని దాంట్లో ముందు తాలింపు గింజలు వేసుకోవాలి. మొత్తం శనక్కాయలు, ఓ పక్కన సాంబార్ వండుకుంటున్నామండి, సాంబార్ చేసుకుంటున్నాము. తాలింపు వేసేసుకున్నాము. తాలింపు గింజలన్నీ వేసుకొని దాంట్లోనే శనక్కాయ పప్పులు కూడా వేసేసామండి. దాంట్లోనే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసి తాలింపు పెట్టేసుకుంటున్నాం. ఇది ఉంటే అండి మనకి ఫ్రిడ్జ్లో ఎప్పటికప్పుడు మనం కొంచెం కలుపుకోవచ్చు. ఒకవేళ మన ఇంట్లో ప్రసాదంగా చేయాలనుకున్నా కానీ ఈ చింతపండు పులుసు రెడీగా పెట్టుకొని ఉంచుకుంటే అప్పటికప్పుడు మనం చేసేసి పెట్టచ్చు. ఇంగువ, కొంచెం ధనియాల పొడి అవన్నీ వేసేసామండి. అప్పటికప్పుడు మనం కలిపేసి ప్రసాదంగా పెట్టుకోవచ్చు అమ్మవారికి. ఏదైనా పొద్దున్నే మనకి వంట హడావుడిలో ఉన్నప్పుడు నైవేద్యంగా పెట్టాలనుకున్నాం అనుకోండి దేవుడి దగ్గర, ఈ చింతపండు పులుసు రెడీగా మనం రెడీ చేసుకొని చక్కగా గాజు సీసాలో పెట్టుకుంటే బాగుంటుంది ఫ్రెష్గా. ప్లాస్టిక్ డబ్బా కాకుండా అటు గాజు సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. అప్పుడు వేడి వేడి అన్నంలో ఇది సరిపడా కొంచెం గరిటతో తీసుకొని వేసేసి కలిపేసి దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టచ్చు. పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టుకోండి, ఘాటు పెట్టుకొని వేసుకోండి. శనగ పప్పులు బాగా వేగాలి కదండి.
మాకు చింతపండు పులిహార చాలా ఇష్టం అండి. ఎవ్రీ ఫ్రైడే కూడా నేను అమ్మవారికి పులిహార నైవేద్యంగా పెడతాను. జ్యేష్ఠాదేవికి ఇష్టం పులిహార అంటండి. అందుకని శుక్రవారం శుక్రవారం మన అమ్మవారికి పెడితే జ్యేష్ఠాదేవి ఆ ప్రసాదాన్ని నైవేద్యంగా స్వీకరించి వెళ్ళిపోతుందంటండి. జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరు ఆపోజిట్. జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతే అప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుందంట. ఆ చింతపండు పులుసుని వడబోసుకుంటున్నామండి. చిల్లులు ఇలా బాండిలో నుంచి వడబోసి ఆ గుజ్జు తీసి గిన్నెలో పోసుకున్నాము. పైన తుక్కంతా మిగిలిపోయింది. అడుగున ఆ గిన్నెలో పెట్టి మొత్తం వేసి గుజ్జంతా, నానబెట్టిన గుజ్జంతా పిసికేసాం అనమాట గట్టిగా. ఆ జల్లెడ పట్టుకుంటే ఆ తుక్కంతా పైకి వచ్చేస్తుంది. బాగా చింతపండు పులుసు బాగా గట్టిగా పిసికేసేయండి. ఆ చింతపండు పులుసుని పోసేసానండి. ఇప్పుడు ఇంకా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత బాగా చక్కగా ఉడికిన తర్వాత ఆపేసుకోవటమే. దీన్ని చల్లారిన తర్వాత గాజు సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి అవసరమైనప్పుడు కొంచెం కొంచెం ఒక గరిటతో తీసుకొని మనం కలుపుకోవచ్చు. మనం అన్నం ఆ రోజు వండిన అన్నం కొంచెం మిగిలింది అనుకోండి, సాయంత్రం మనం కొంచెం పులిహోరలాగా ఈ పేస్ట్ వేసుకుని అప్పటికప్పుడు కలుపుకొని తింటే బాగుంటుంది. మళ్ళీ మనం సపరేట్ కూర చేసుకోక్కర్లేదు. ఈరోజు చిక్కుడుకాయ టమాటా కూర కూడా చేసుకున్నామండి ఇంకో ఐటెం కిందకి. ఓ పక్కన సాంబార్ ఉడుకుతుంది, ఓ పక్కన ఇది చేసి పెట్టుకుందాము ఈరోజు అనిపించింది, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. చల్లారిన తర్వాత గాజు సీసాలో పెట్టుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe my channel Santosh veg food. అదిగోండి కొంచెం రైస్లో కూడా కలిపాము, టేస్ట్ చాలా బాగుంది.